రైతులు వచ్చినా కూడా
రైతుకు రైతే తోడవ్వాలి, అప్పుడే ముందుకు వెళ్తాము, మంచి మందుని మనం ముందుకు తీసుకెళ్తాము.
అదే అదే.
అవునండి.
అంతే కదా సార్?
అవునవును, అంతేనండి.
ఎలా ఉంది సార్ స్పిన్ని 3D మీరు కొట్టారు కదా,
బాగానే ఉందండి.
బాగుందా? ఇప్పుడు మీ తోట చూడడానికి వేరే వాళ్ళు వచ్చారా ఎట్లా?
బ్రహ్మాండంగా ఉంది. గిన్నెపల్లి వాళ్ళు వచ్చారండి.
చూశారా సార్?
చూశారండి.
ఏమన్నారు సార్?
బాగుందండి అంటున్నారు.
ఓకే, మీ తోట చూసి మరీ తీసుకుంటున్నారా?
అవునండి. నేనే రమ్మనలేండి, నేను రైతునిగా మిమ్మల్ని మోసం చేసేది ఉంది, చూసుకొని వచ్చాను.
అందుకే వచ్చిర్రు.
అందుకే వచ్చారు.
6 ఎకరాలు కదా సార్ మీరు కొట్టింది?
6 ఎకరాలండి.
మధిర పెనుగంచిప్రోలు farmer ఇతను 6 ఎకరాలు కొట్టారు.
Okay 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 okay.
ఇతను కూడా ఫస్ట్ డౌట్గా ఎట్లా
పెనంపల్లి పక్కన కూర్చుందో.
హుహు.
పని చేస్తుంది ఏందని మరీ డౌట్గా కొట్టారు.
అదే.
తర్వాత 8 రోజుల తర్వాత ఫోన్ చేసి చాలా బ్రహ్మాండంగా ఫీల్ అయ్యారు.
హుహు. ఓకే.
అవునవును.
మనతో పాటు ఫార్మర్ కూడా ఉన్నారు సార్, ఒకసారి మాట్లాడండి.
తాళ్ళూరులో
మనతో పాటు ఫార్మర్ కూడా ఉన్నారు, నేను ఫీల్డ్లో ఉన్నాను, ఒకసారి మాట్లాడండి మీరు కూడా.
తాళ్ళూరులో ఉన్నారండి.
లేదు ఇటు మరిపెడ బంగ్లా నిల్కుర్తి స్టేజ్ అని.
మరిపెడ బంగ్లా.
బాగానే ఉందండి.
పర్వాలేదు, మేము కూడా కొట్టినాం సార్.
ఇతను కూడా కొట్టారు, చాలా బాగుంది సార్.
చాలా మంచిగా ఉంది, పని బాగానే చేసింది.
బ్రహ్మాండంగా ఉందండి. వేరే వాళ్ళ రైతులు వచ్చినా కూడా
రైతుకు రైతే తోడవ్వాలి, అప్పుడే ముందుకు వెళ్తాము, మంచి మందుని మనం ముందుకు తీసుకెళ్తాము.
అదే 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 సార్.
అవునండి.
అంతే కదా సార్?
అవునవును, అంతేనండి. ఇప్పుడే త్రిప్స్ అటాక్ అయ్యేది ఇప్పుడేనండి. కొద్దిగా వాతావరణం కొద్దిగా మారింది కానీ
అవునవును.
మారదానా కొద్ది తేడా వస్తుంది.
Okay okay sir. ఇప్పుడు బ్లాక్ టీ ఉంది కదా ఇప్పుడు బ్లాక్ ట్రిప్స్కి.
మంచి పోతండి, మంచి పోతండి. చెప్తారు సార్. అదే షాపులు కొట్టిస్తున్నట్టుగా దాన్ని కూడా చూపిద్దాం.
బాటిల్ లేను.
అదే ఎక్కువ వాడతారండి.
అవునవును. ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు మనకు మేజర్గా ఉన్న సమస్య నల్ల తామర.
పని చేస్తుంది.
ఇప్పుడు నల్ల తామర, ఎర్ర నల్లి, ఇంకోటి గండుపూత కూడా చూసుకోవాలి మనం.
అవునవును అవును, గండిపోతలు కూడా ఉన్నాయి.
సో ఈ మూడింటికి బాగా పనిచేస్తుంది బ్లాక్ టీ. ఓకే సార్, నేను వస్తాను, నెక్స్ట్ వీక్ కలుస్తాను. Thank you sir.
సరే.